హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనకి యాష్ సార్ యొక్క వెబినార్ ఉంది, April tenth two thousand twenty five. So మనకు లింక్ కూడా పాపప్లో ఇవ్వడం జరిగింది. అది ఒక ఆ లింక్ అనేది the top dot live అనేది ఉంది కదా, మనకి ఇవ్వడం జరిగింది ఆ లింక్. ఈ లింక్ అనేది ఒక యూట్యూబ్ లింక్ అనమాట. మనకి ఈ లింక్ని క్లిక్ చేస్తే యూట్యూబ్లోకి వెళ్ళిపోతాం. బ్యాక్ ఆఫీస్లో ఓఎస్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎజెండా ఏంటంటే it will be the two parts, update from Ash Mufareh and leaders on the panel ask questions. So ఇక్కడ రెండు రకాల చర్చలు జరగబోతున్నాయి. ఒకటి అప్డేట్స్ ఇవ్వబోతున్నాం మన కంపెనీ గురించి, ఇప్పుడు గతంలో జరిగినటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో, మార్పులు చేర్పులు, నెక్స్ట్ ఏం జరగబోతుంది, నెక్స్ట్ స్టెప్ ఏంటి. మనకు లాస్ట్ టైం ఒక పాపప్ రావడం జరిగింది. ఆ పాపప్లో get ready for the new chapter అని ఇవ్వడం జరిగింది. సో న్యూ చాప్టర్కి సంబంధించి what is what is going on, దానికి సంబంధించి కంప్లీట్ దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మన అప్డేట్స్ ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ ఏం చేయబోతున్నాము, కంప్లీట్ చాలా ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుంది మన యాష్ సార్ గురించి. ఎందుకంటే ఫస్ట్ సెషన్ అదే మనకు వెబినార్ అనేది నైన్ థర్టీకి ఎగ్జాక్ట్గా ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. మన యొక్క అఫీషియల్ ఛానల్స్ ఎవరైతే ఎల్సీ మెంబర్స్ ఛానల్స్, మన ఆన్ ప్యాసివ్ ఛానల్స్, వాళ్ళ ఆ ఛానల్స్లో లైవ్ అనేది వస్తుంది. సో మనము యాష్ సార్ నుంచి చాలా చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా విషయాలు అనేవి సార్ నోటి ద్వారా రాబోతున్నాయి. ఈరోజు చాలా ఇన్ఫర్మేషన్ రాబోతుంది. ఎందుకంటే ఒక వన్ ఇయర్ తర్వాత మనకి ఈ వెబినార్ జరుగుతుంది కాబట్టి సంథింగ్ చాలా విషయాలు మనకు తెలియని విషయాలు, తెలిసిన విషయాలు కూడా ఇందులో ఎన్నెన్నో మనకు రాబోతున్నాయి యాష్ సార్ నుంచి. సో ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ సెషన్ అందులోనే మనకి లీడర్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు యాష్ సార్ యాష్ సార్ని. సో అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ రాబోతుంది కాబట్టి ఇది ఒక బిగ్ వెబినార్ అని చెప్పాలి. చాలా ఇన్ఫర్మేషన్ అనేది మనకు క్వశ్చన్స్ అడగడం వల్ల కూడా చాలా యాష్ సార్ని ప్యానెల్లో ఉన్న వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, లీడర్స్ అనేవాళ్ళు. సో అట్లా కూడా మనకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెబినార్ని అటెండ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎగ్జాక్ట్గా నైన్ థర్టీకి ఈరోజు రాత్రి నైన్ థర్టీకి అనేది వెబినార్ ఉంటుంది కాబట్టి సో చాలామంది డౌట్స్ ఇంకా నెగిటివ్ థింకింగ్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా దయచేసి మీ మైండ్ని దులుపుకొని ఈ వెబినార్కి రండి. చాలా విషయాలు అనేవి మనకు తెలియబోతున్నాయి. నెక్స్ట్ చాప్టర్ గురించి get ready for the new chapter అని చెప్పడం జరిగింది కదా. సో ఆ చాప్టర్ గురించి ఈరోజు ఖచ్చితంగా మనకి రాబోతుంది కాబట్టి ఎవరు కూడా నిరాశ పడాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా విషయాలు క్షుణ్ణంగా మనకు పాజిటివ్ అప్డేట్స్ ఇక్కడ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. There are some positive updates we would like to share you share with you. కాబట్టి మనకు పాజిటివ్ అప్డేట్స్ అనేవి మనం ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, మనం ఏమైతే ఆల్రెడీ మన క్రిస్ జాన్సన్ గారు కూడా చెప్పడం జరిగింది కదా, మనల్ని ఎక్కడ కూడా మనకు ఆయాసార్ నిరాశపరచరని. సో మన ఎల్లిస్ మైక్ ఎల్లిస్ సార్ కానీ, మన మా డిగార్మో కానీ, రెడ్ రెఫరెన్ కానీ వాళ్ళందరూ కూడా మనకు పాజిటివ్ సైన్స్ ఇవ్వడం జరిగింది, పాజిటివ్ హింట్స్ ఇవ్వడం జరిగింది. కనుక మనకు చాలా విషయాలు అనేవి వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి. So because you are worthy of winning. So మన ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ ప్రతి ఒక్కరూ విన్ అవుతారు. అందరూ వర్తబుల్లే, అందరూ కేపబుల్లే, అందరూ అర్హత అందరికీ ఉంది. పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్, జీరో ఫౌండర్స్ కానీ టీం ఉన్నా టీం లేకపోయినా ఎవరైతే ఇక్కడ ఐడితో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా విన్ అవ్వడానికి అర్హత పొందిన వాళ్ళే, అర్హత కలిగిన వాళ్ళే అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Every founder is invited here. Thank you so much. అందరం కూడా కోరుకుందాం మంచి మంచి అప్డేట్స్ రావాలని, అన్పాసివ్లో డబ్బులు త్వరగా తీసుకోవాలని ప్రార్థిస్తూ thank you so much. This is Gnaneshwar signing off. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.